Yesukreesthu నామములో ఆ ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మీ అందరు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. నిజంగా ఒక ఆత్మ భూమి మీద యేసుక్రీస్తు వారి పాదాల దగ్గరకు వచ్చి నా రక్షకుడిని ఒప్పుకొని పాపాలు విడిచిపెట్టి నీటి బాప్తిస్మము ఖచ్చితంగా తీసుకోవాలని యేసుప్రభు వారే చెప్పారు. నీటి బాప్తిస్మం తీసుకున్న తర్వాత ఆయన ఆత్మ బాప్తిస్మం ఆయన ఇస్తారు. నీటి బాప్తిస్మం ఎందుకు తీసుకుంటామంటే పాత జీవితము పాత జీవితము రోత జీవితము భూమిలో వాటర్లో కప్పెట్టి నూతనంగా మళ్ళీ లేపబడాలి. ఆరు రెండు రోమ పత్రిక ప్రకారంగా ఈ రోజు నర్మద అనే యవ యవ్వన బిడ్డ, అలాగే ఆమె కుమారుడు కిరణ్, వీళ్ళిద్దరు కూడా యేసుక్రీస్తు నాకు సొంత రక్షకుడిగా కావాలని నోటితో ఒప్పుకొని రోమ పత్రిక పదాధ్యాయము తొమ్మిదో వచనం పదో వచనం ప్రకారంగా యేసుక్రీస్తు నా దేవుడని నోటితో ఒప్పుకొని ఈరోజు బాప్తిసం తీసుకోవడానికి సిద్ధపడ్డారు. అందుకనే సేవకులంగా తోటి దైవజనులు ఆశీర్వాదం అయ్య గారు, అలాగే నేను, అలాగే మన జాన్ విక్టర్ గారు కూడా సేవకులు, డేవిడ్ రాజు గారు ఈ శ్రీకాకుళం నుండి వచ్చారు. సేవకులను కలిసి ఈ రోజు బిడ్డకు బాప్తిసం ఇవ్వడానికి ప్రభు కృపించారు. స్నేహితులారా, ఇది మొదలుకొని ఆ బిడ్డ నోటితోనే కొన్ని మాటలు విందాము. విన్న తర్వాత మనము ఈ కార్యక్రమంలోకి ముందుకు వెళ్దాం. అంతకంటే ముందు చిన్న ప్రార్థన, సేవకులు చిన్న ప్రార్థన చేస్తారు.
మీ పాదాలకు వేలాది వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం దేవా. పరిశుద్ధాత్మ దేవా, ఇగో నా తండ్రి నాయన, మరి ఈ దినాన్ని బట్టి మీకు కృతజ్ఞతలయ్యా. అయ్యా నా దేవా, నా తండ్రి నర్మదాన్ని బట్టి నాయన, తన కుమారుడు నాయన కిరణ్ బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా మరి దినాన్ని ప్రభా నూతనంగా తండ్రి బిడ్డలు జన్మించడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా మీరు చేస్తున్న ఈ నూతన కార్యాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అయా బిడ్డల మరి ప్రభా ఇది మొదలుకొని నాయన నీ రాకడ వరకు కూడా నాయన నమ్మకస్తులుగా స్థిరంగా బలంగా నిలబడేటట్లు మీరు సహాయం దయచేయమని, ఈ దినం జరగవలసిన ఈ బాప్తిస కార్యక్రమం అంతా కూడా నీ పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపు దయచేయమని నీ పాదాలకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధ ఘనమైన నామానికి వందనములయ్యా, స్తోత్రములయ్యా. దేవా, ఇది మీరు ఏర్పరచుకున్న దినమయ్యా, ఇది మీ చిత్తంలో జరుగుతుంది ప్రభువా. దేవా, మీ కృతజ్ఞతలయ్యా. దేవ, నర్మదని తన కుమారుడిని జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభువా. నమ్మి బాప్తిజం పొందిన వాళ్ళు రక్షింపబడతారు, నమ్మని వాళ్ళ శిక్ష తప్పదు అని వాక్యాన్ని నమ్మి ప్రభువా బాప్తిజం తీసుకోవడానికి ముందుకు వస్తున్న ప్రభు నీ కుమార్తెను జ్ఞాపకం తెచ్చుకోండి. ఇది మొదలుకొని జీవిత కాలం అంతా మీకు నమ్మకంగా ఉండే కృపను వాళ్ళిద్దరికీ దయచేయమని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున చిన్న ప్రార్థన అడిగి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం అయ్య గారు ఉన్నారు. ఒక రెండు మాటలు ఆ బిడ్డలు ఉద్దేశించి రెండు మాటలు తెలియపరుస్తారు. తర్వాత మనం ముందుకు వెళ్దాం.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు మరి ఇద్దరు ఇద్దరు బిడ్డలు రక్షణ పొందటానికి సిద్ధపడ్డారు. మా మిత్రులు, మా జత పని వారు వివేకానంద నగర్ ఎస్ఏజీ నగర్లో ఘనమైన పరిచర్య చేస్తూ దేవుని సేవలో బహుబలంగా ఆంధ్ర రాష్ట్రం అంతా వాడబడుతున్నటువంటి దేవుని సేవకులు, అలాగే పాస్టమ్మ గారు, గ్లోరీ పాస్టమ్మ గారు, వాళ్ళు నమ్మకమైనటువంటి దేవుని సేవకులుగా పనిచేస్తున్నారు.
ఎస్ఐజీ
వారి పరిచర్యలో మరి రెండు ఆత్మలు రక్షింపబడుతున్నాయి. ఒక ఆత్మ రక్షింపబడితే పరలోకంలో పండగ జరుగుతుంది. కాబట్టి ఈ రెండు ఆత్మలు రక్షింపబడుతున్నప్పుడు పరలోకంలో దేవదూతలంతా మరి పాపలోకంలో జన్మపాపముతో ఉన్నటువంటి ప్రజలు ఈరోజు పరిశుద్ధులు కాబోతున్నారు, పరలోకానికి వారసులు కాబోతున్నారు అని పండగ జరుగుతుంది అక్కడ. కాబట్టి ఇది చాలా సంతోషకరమైన విషయము, అద్భుతమైనటువంటి పండుగ దినం ఈ దినము. అయితే ఒక విషయము, నర్మద, మీ పేరు నర్మద కదమ్మా? ఆ మీ పాస్టర్ గారు ఏమైనా జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా సమాధానం చెప్పాలి, ఎందుకంటే సోషల్ మీడియా. మీ పాస్టర్ గారు ఏమైనా డబ్బులు ఇచ్చారు మీకు యేసుప్రభు నమ్మకంని?
ఇవ్వలేదు.
నాన్న వీడియో కాల్ పెట్టు.
ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
మీ పాస్టర్ గారు మీకు డబ్బులు ఇవ్వలేదు. నీకేమైనా డబ్బులు ఇచ్చారా? ఇవ్వలేదు. పోనీ మీ పాస్టమ్మ గారు నువ్వు బాప్తీసం పొందు బాప్తీసం అని ఒత్తిడి చేశారా?
చేయలేదు.
చేయలేదు. మరి ఎందుకు యేసుప్రభుని నమ్ముకుంటున్నారు మీరు?
నేను నమ్ముకొని రక్షణ పొందుకుంటున్నాను. పరలోక రాజ్యానికి నేను కూడా చేరుకోవాలని ఆశ కలిగి ఉన్నాను.
ఎస్, అంటే పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు శిలువ రక్తం తప్ప మరొక మార్గం లేదని మీరు గ్రహించారు,
వెరీ గుడ్.
ఉమ్, అవును.
అవునా? Yesukreesthu శిలువ రక్తం తప్ప ఈ భూలోకంలో మరొక మార్గం లేదని మీరు గ్రహించారు కదా.
అవును.
చాలా సంతోషం. అలాగే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియచేస్తుంది. ఏమిటి అంటే యోహాను సువార్త మూడో అధ్యాయము మూడో వచనంలో ఒక పండితుడు ఉంటాడు. ఆ పండితుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏ యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆ పండితుడు అడుగుతాడు, నికోదేమనే పండితుడు, యేసు ప్రభు పరలోక రాజ్యానికి రావాలంటే ఏం చేయాలి అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఇస్తున్న సమాధానం ఏమిటంటే, అందుకు యేసు అతనితో ఒకడు క్రొత్తగా జన్మించితే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పాడు యేసు ప్రభు.
రోజు అందుకు యేసు అతనితో ఒకడు క్రొత్తగా జన్మించితే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిత్యముగా చెప్పుచున్నానని.
అంటే క్రొత్తగా జన్మించాలి. మనిషికి రెండు జన్మలు, ఒకటి తల్లి గర్భంలో జన్మించుట, రెండోది ఆత్మీయంగా జన్మించుట. ఈ ఆత్మీయంగా జన్మించుట ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. దీన్ని తీతు భక్తుడు అంటాడు. తీతు పత్రిక మూడో అధ్యాయము ఐదవ వచనంలో పునర్జన్మ స్నాన సంబంధమైనటువంటి బాప్తిస్మము, పునర్జన్మ స్నానం చేయాలి. అయితే ఈ రెండో జన్మ యొక్క సారాంశం ఏమిటంటే, మన భారతదేశంలో కుల వ్యవస్థ ఒకటి ఉంది. ఈ కుల వ్యవస్థలో ఒక కులం వారు బ్రాహ్మణులను పిలువబడుతున్నారు. బ్రాహ్మణులు అంటే అర్థం ఏమిటంటే, బ్రాహ్మణులు అంటే రెండు సార్లు జన్మించిన వారు అని అర్థం. బ్రాహ్మణుడు అంటే ద్విజుడు. ద్విజుడు అంటే అర్థం ఏమిటంటే, ద్విజుడు అనగా రెండు సార్లు జన్మించిన వారు, అంటే రెండోసారి జన్మించిన వారు అని అర్థం. అందుకే నాకు ఒక స్నేహితుడు, బ్రాహ్మణ స్నేహితుడు ఉండేవాడు. ఇక్కడే ఈ పక్కన, ఈ పక్క ఊర్లోనే దయాల్ నగర్ అనే కాలనీలో. ఆయనకు ఒక వయసు వచ్చింది, మేమిద్దరం స్నేహితులుగా ఉండాము. ఆయనకు ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆయనకు ఒక కార్యక్రమం చేశారు. రా, నాకు ఒక కార్యక్రమం చేస్తున్నారు అని పిలిచాడు. ఏంటండి అది నన్ను? ఏం లేదు, మా బ్రాహ్మణుల్లో యుక్త వయసు వచ్చినప్పుడు ఒడుగు వేస్తారు, జంజం వేస్తారు. అంటే దాని అర్థం ఏంటండి అన్నాను. ఒడుగు వేస్తే మాకు వయసు వచ్చినట్లు, ఒడుగు వేస్తే మేము గుడిలో పూజలు చేయొచ్చు, అక్ష అక్షకులుగా మమ్మల్ని పిలుస్తారు, గుర్తిస్తారు, మేము అన్ని కార్యక్రమాలు చేయొచ్చు, మేము పూజలు చేయొచ్చు అని చెప్పాడు. అంటే ఈ రెండోసారి జన్మించిన వాడు గుడిలో గుడిలోకి వచ్చిన వారికి పూజలు చేయొచ్చు, సత్యమును బోధించవచ్చు, అన్ని కార్యక్రమాలు చేయొచ్చు. అంటే దాని అర్థం ఇంకొక భాషలో ఏంటంటే మనోనేత్రం ఎలగబడిందని, మనోనేత్రము తెరవబడింది అని అర్థము. కాబట్టి వీటన్నిటికీ సాదృశ్యము నిజ రూపం ఏమిటంటే రెండోసారి జన్మించుట. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోసారి జన్మిస్తేనే పరలోకానికి వారసులం అవుతాము. అందుకే కొలసి పత్రికలో పౌలు భక్తుడు అంటాడు. కొలసి పత్రిక మొదటి అధ్యాయము చదవండి పాస్టర్ గారు. మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇక్కడ రాయబడినటువంటి మాట, పంతొమ్మిదవ వచనము, కొలసి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, ఆయన యందు సర్వసంపూర్ణత నివసించవలనని
ఆయన శిలువ రక్తము చేత
ఆ ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలనని తండ్రి యొక్క అభిష్టమాయను.
ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకముందైన ఉన్నాయి, పరలోకముందున్నవైన వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని తండ్రి అభిష్టమాయెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
తండ్రి ఉన్నాడు. ఎక్కడున్నాడు అంటే తండ్రి సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. ఆ సమీపించరాని తేజస్సులోనికి ఈ మానవ జాతి వెళ్ళాలి. ఈ మానవ జాతి వెళ్ళాలి అంటే మామూలుగా వెళ్ళలేరు. ఎందుకంటే పరిశుద్ధులుగా మానవ జాతిని దేవుడు పుట్టించినప్పుడు ఆ పరిశుద్ధతను కోల్పోయాడు మన పితరుడైనటువంటి ఆదాము అవలు.
ఆజ్ఞాతిక్రమం వల్ల పాపం వచ్చింది, మానవులందరూ పాపం పాపులైపోయారు. అయితే ఇప్పుడు వాళ్ళను మళ్ళీ స్నేహితులుగా చేసుకోవాలి. ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఒక వంతెన కట్టాడు Yesukreesthu ప్రభు వారు. ఏమిటా వంతెన అంటే శిలువ రక్తము ద్వారా వంతెన కట్టాడు. రాముడు లంకాకు వంతెన కట్టాడని మాకు ఒక కథ ఉంది. రాముడు లంకాకు వంతెన కడితే ఆ లంక దాటుకొని ఆ వంతెన మీద ఎక్కి వెళ్ళిపోతే రావణాసురుడు ఇప్పుడు లేడు. ఇప్పుడు మనకు మనకు దానివల్ల పెద్ద లాభం లేదు. అయితే మనకు లాభం ఉంది ఏంటంటే పరలోకానికి వంతెన కట్టాడు. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే భక్తులు చాలా మంది మనుషుల కొరకు ప్రాణం పెట్టారు. భక్తులు చాలా మంది ప్రాణం పెట్టారు. కానీ అందరూ పెట్టిన ప్రాణం ప్రజల కొరకే కానీ పరలోకానికి తీసుకెళ్ళదు వాళ్ళ ప్రాణము. Yesukreesthu పెట్టినటువంటి ప్రాణము పరలోకానికి తండ్రి దగ్గర తీసుకుపోవడానికి వంతెన వేశాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. యేసు తప్ప, నేను తప్ప అన్నాడు ఆయన. నేను తప్ప అన్నాడు, మనం అంటలేదు, నేను తప్ప అన్నాడు. కాబట్టి ఇటువంటి యేసు ప్రభువుని నమ్ముకోవట మీ అదృష్టము. ఇంచుమించు ఒక ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాల క్రితము లోకంలో తిరుగుతున్న నన్ను కూడా యేసు ప్రభువు రక్షించుకొని ఆయన శిలువ రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి చెక్కుతూ చెక్కుతూ వస్తూ ఈరోజు దేవుని సేవకునిగా చేశాడు. ఈ రోజు పరలోకానికి వంతెన తండ్రి అభిష్టమాయను అని ఉంది. ఆ ఇరవై రెండో వచనం కూడా చదవండి. ఇరవై రెండో వచనంలో కూడా ఏమని రాయబడిందంటే అందులోనే
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహముయందు
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధాన పరచును.
మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచును.
ప్రపంచంలో దేవతలు అనబడిన వారు అనేక మంది ఉన్నారు, మంచిది, వారందరికీ మా కృతజ్ఞతలు. కానీ మరణము ద్వారా రక్షించగలిగిన వ్యక్తి ఎవరంటే విశ్వ సృష్టికర్త, విశ్వ చక్రవర్తి. ఆయన పేరు నజరేయుడైన యేసు అని చెప్పడానికి ఏమాత్రము జంకను ఆధారాలతో, బైబిల్ ఆధారాలతో రుజువు చేస్తున్నాను. ఈరోజు అటువంటి రక్షకుణ్ణి మీరు తెలుసుకోవటము మీరు మాకు చాలా సంతోషం. అయితే ఎవరి ఒత్తిడి వల్ల మీరు రక్షణ పొందట్లేదని మీరు సాక్ష్యం ఇచ్చారు. ఇంకా మీరు సాక్షులుగా ఉండాలి. ఇది లోకానికి చెప్పి చెప్పాలి, సాటి చెప్పాలి. ఎందుకో తెలుసా? ఈయన దేవుడని కొన్ని రోజుల నుంచి మీరు మందిరానికి వస్తున్నారు. అడవుడికి మీకు మందిరాల్లో బాప్తిస్మం లేదు. ఎందుకంటే నేను అనేక సార్లు మీ మందిరానికి వచ్చాను, చూశాను, మీరు కనిపించారు నాకు. కానీ మీరు పరిపూర్ణంగా అయిన యేసు దేవుడు నిజ రక్షకుడు, నా పాపముల నిమిత్తం, శాపముల నిమిత్తము నా అపరాధములు క్షమించి నాకు లాభం కలుగు చేశాడు. ఇంకెవరు ఈ శాపాలు కొట్టివేసే దేవుడు లేడని మీరు గ్రహించి ఈరోజు బాప్తిసానికి వచ్చారని నేను కొంత చూశాను. మీ నోట మీరిద్దరు కూడా సాక్ష్యం ఇచ్చారు. ఈ మీ సాక్ష్యాన్ని బట్టి దేవుని సేవకులుగా మేము నీటి బాప్తిసం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది పాస్టర్ గారు, ఒకసారి ప్రార్థన చేయించండి. వాక్య ఫలింపు కొరకు ఆ బాప్తిసానికి వెళ్దాం.
చిన్న ప్రార్థన చిన్న ప్రార్థన చేయండి. సేవకులు జాన్ గారు ప్రే చేస్తారు.
ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కనికరం కలిగిన యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, ఇంతవరకు ప్రభు నాయన మరి దైవజనులు చెప్పినట్లుగా నాయన, ఇది ప- పరలోకంలో ఒక గొప్ప పండుగ జరగబోతున్నటువంటి దినం ఇది. మరి ఈ రెండు ఆత్మల ప్రభు నీ సన్నిధికి ప్రభు తండ్రి నాయన నీ సన్నిధిలో బాప్తిసం పొందుకొని నూతన రక్షణ రక్షణ పొంది నూతన జన్మ అనుభవంలోనికి వచ్చి రక్షించబడి ప్రభు మీ పరలోక రాజ్యములో నాయన నీ జీవ గ్రంథములో తెరవబడి వారి పేర్లు నమోదు చేయబడిన దినం ఈ దినము. కాబట్టి ప్రభు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ బాప్తిస్ కార్యక్రమం అంతటిని కూడా చక్కగా జరిగించడానికి సహాయం చేయండి. వాక్యం మంది విశ్వాసంతో ఈ బిడ్డలు ఇది మొదలుకొని వారి జీవితాంతం కూడా ప్రభావ మీకు నమ్మకముగా, సంఘానికి సేవకులకి కూడా నమ్మకంగా మరి ఉండడానికి, మీ నామానికి మహిమకరంగా జీవించడానికి, మీకు సాక్షులుగా జీవించడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న దైవజనాలను మీ చేతులకు అప్పగించుకుంటూ, మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ, నజరేయుడని Yesukreesthu నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. రండి నర్మదా, ఆ, ఒక పాట పాడుకుందాం.
ఆమేన్.
యేసు.